హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి నిన్నటిదనమాట. నిన్న శుక్రవారం కదండి. ఇంకా దేవుడి దగ్గర పూజ చేసుకుందాం అని చెప్పి ఇంకా అన్నీ రెడీ చేసుకుంటున్నాను అనమాట. పొద్దున్నే లేచాను. ఇంకా నిన్నటి నుంచి మా లడ్డుగడికి హాలిడేస్ ఇచ్చేసారండి. ఎగ్జామ్స్ అయిపోగానే ఇంకా హాలిడేస్ ఇచ్చేస్తారనమాట. 1 వీక్ తర్వాత మళ్ళీ సమ్మర్ క్యాంపు అలాంటివన్నీ పెడతా ఉంటారు. ఇంకా వాటితో సరిపోయిద్దనమాట. ఇంకా పొద్దున్నే లేచాను. కొంచెం లేటుగా లేద్దామన్నా కూడా సరే శుక్రవారం కదా ఇవాళ, ఇంక పొద్దున్నే లేచి ఇంట్లో పనులన్నీ చేసుకొని ఉదయాన్నే ఇంట్లో దీపారాధన చేసుకుంటే చాలా బాగుంటుందండి. నాకైతే భలే ఇష్టం అనమాట. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా దీపారాధన చేసుకోవాలి అని అనుకుంటాను. అలా అయితే మరీ చీకటితో అయితే లేలేనులేండి. 5:30కు లేచి అన్ని పనులు చేసుకొని దీపారాధన చేసుకునే లోపల 7:30 8 ఈ లోపల అయితే చేసేసుకుంటాను అనమాట. ఇంకా ముందు రోజే పూలైతే తీసేసుకుంటాను. ఎందుకంటే పొద్దున్నే హడావిడి అయిపోయిద్దండి. ఒకవేళ పూలోళ్ళు వచ్చినా నాకు వినిపించదనమాట. లోపల ఏదో ఒక పనులు చేసుకుంటా ఉంటాను కదా. ఇంకా అందుకని చెప్పి ఇంకా రాత్రే తీసి పెట్టినాను. మల్లెపూలు, రోజాలు, చామంతులు ఇలా తీసుకొని ఇంకా దీపారాధన కుందిని కూడా అందంగా రెడీ చేసుకొని ఇంకా పటాలన్నిటికి కూడా ఇలా చక్కగా పూలైతే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా మా వారికి ఉదయం టప్పుడు డ్యూటీ అయింది అనుకోండి, ఇంక నేను మిగతా పనులు చేస్తుంటాను. మా వారైతే దీపారాధన అయితే చేస్తారనమాట. ఇంకా ఇలాగ నైట్ డ్యూటీకి వెళ్ళున్నప్పుడు నిన్నైతే మటుకు నైట్ డ్యూటీకి వెళ్ళున్నారండి. ఇంకా అందుకని చెప్పి నేనే ఆయన వచ్చేసరికి లేట్ 9:30 అలా అవుతుంది. ఇంకా అందుకని చెప్పి ఇంక నేను పొద్దున్నే నేనే చేసేస్తానన్నమాట దీపారాధన అయితే మటుకు. ఇంక ఇలాగైతే చక్కగా పూలన్నీ అలంకరించేసుకొని ఇంక దీపారాధన అయితే చేసేస్తున్నాను అనమాట. ఇంకా మా లడ్డుగాడి సంగతి అంటారా, ఇంక పడుకొని దొర్లుతా ఉన్నాడు. ఇంకా హాలిడే కదా, ఎప్పుడు త్వరగా లేస్తాడో ఎప్పుడు త్వరగా లేడో అస్సలు అర్థం కాదండి వాడైతే మటుకు. ఇంకా వాడినైతే ఇంకెందుకు లేపడం, సరేలే సెలవే కదని చెప్పి ఇంకా నా పని అయితే చేసుకుంటా ఉన్నాను. ఇంకా టిఫిన్కి కూడా అన్నీ రెడీ చేసి పెట్టున్నానండి. నిన్నైతే మటుకు లేట్ అవుద్ది కదా కొంచెం అన్నట్టు. ఇంకా పునుగులు అదేనండి బోండాలు వేద్దామని చెప్పి పిండి అన్నీ కలిపి పెట్టాను. మనకు నచ్చిన పని మనకు నచ్చినట్టు చేసుకుంటే అంతకన్నా హ్యాపీనెస్ ఇచ్చేది ఇంకోటి ఉండదండి. ఇంకా మన ఇంట్లో వాళ్ళకి మనం చేసే పని నచ్చాలి, అంతేగాని బయట వాళ్ళకి నచ్చాలని ఎప్పుడు అనుకోకూడదండి. కొంతమంది ఉంటారు మనం ఏం చేసినా కూడా తప్పు పడతానే ఉంటారనమాట. అలాంటి వాళ్ళని పట్టించుకోకూడదు. ఎందుకంటే కొన్ని కొన్ని కామెంట్స్ వచ్చినప్పుడు నాకు అలా అనిపించిద్ది అనమాట. అలా అన్నారక్క, ఇలా అన్నారక్క అని చెప్పి. అలాంటివన్నీ పట్టించుకోకూడదండి. మనం మన పని చేసుకుంటా పోతే అంతేనమాట. హ్యాపీగా ఉంటుంది మనసుకైతే మటుకు. ఇంకా నేనైతే మటుకు ఇలాగైతే దేవుడి దగ్గర అయితే చక్కగా దీపారాధన అయితే చేసేసి ఇంక ఇంట్లో ధూపము కడ్డీలు వెలిగించి ఇంకా గుమ్మం దగ్గర కూడా ఇంకా ధూపము కడ్డీలు పెడతానండి. ఇంట్లో అంతా ధూపం వేసేసి ఇంకా అది తీసుకెళ్ళి వాకిట్లో ఇంకా చెట్టు ఉందన్నమాట, మనీ ప్లాంట్ చెట్టు, దాని పక్కన చెట్లో పెట్టేస్తాను. ఇంకా గాలికంతా కూడా ఇంట్లోకి వస్తానే ఉంటుంది. ఆ కడ్డీలు ఆ ధూపం స్మెల్ అంతా కూడా ఇంట్లోకి వస్తూ ఉంటుంది అనమాట. ఇంక నేను పునుగులు వేస్తానని చెప్పాను కదండి, బోండాలు అదేలేండి బోండాలు వేస్తానని చెప్పాను కదా. దాంట్లో చట్నీ కోసం కొంచెం ఎండుమిరపకాయలు పల్లీలు వేసి ఇంక చట్నీ అయితే వేస్తున్నాను. మామూలుగా ఇంకా ఎర్రగారం లాంటిది అయితే బాగుంటుందండి. అందుకే పచ్చిమిరపకాయలు లేకుండా ఎండుమిరపకాయలు వేసి చేస్తున్నాను. అచ్చం కారం చేసినా కూడా కొంచెం అదేదో ఎగటుగా అనిపించిద్ది బోండాలోకి. అందుకే కొన్ని పల్లీలు అయితే వేసినాను అనమాట.
ఇలాగైతే చట్నీ వేసేస్తున్నాను. నూనె అయితే పొయ్యి మీద పెట్టున్నానండి. అది వేడయ్యే లోపల ఇదైతే అయిపోయిద్ది కదా అన్నట్టు. ముందే పొయ్యి మీద నూనె పెట్టినాను అనుకోండి, నూనె కాగిన వెంటనే ఇంక బోండాలు వేసేయచ్చు కదా, పెద్ద టైం అయితే పట్టదనమాట. ఇంక నేనైతే మటుకు ముందు రోజే ఇంకా మిషన్కి బట్టలు అయితే వేసేస్తానమాట. ఇంకా పని అంతా అయిపోయిన తర్వాత బట్టలు వేసేస్తే ఇంకా పొద్దున్నే బట్టలు కూడా ఆరేసేస్తే ఇంకా అంతటితో ఆ పని కూడా అయిపోయిద్ది. ఇంకా వంట పని ఒక్కటే ఉంటుందండి. ఇంకా ఆర్డర్లు అనమాట. ఇది ఫస్ట్ క్లాసు, ఇది సెకండ్ క్లాసు, ఇది థర్డ్ క్లాస్ అన్నట్టు, ఇది ఫస్ట్ పీరియడ్ సెకండ్ పీరియడ్ అన్నట్టు ఒకదాని తర్వాత ఒకటో పని ఇంకా వరుసగా ఆర్డర్లు చేసేస్తూ ఉంటాను. ఈ కలిపి పెట్టినానని చెప్పాను కదా పిండి ఈ బోండా కోసం, అదైతే ఒక్కసారి కలిపేసినాను అనమాట. ఉబ్బినట్టు అవిద్ది కదా, అందుకోసం ఒకసారి కలిపేస్తే అంతా కూడా కలిసిపోయిద్ది. ఇంకా పొద్దుగూకులా షింక్ దగ్గర తిరుగుతానే ఉంటానండి. కొంచెం కూడా మళ్ళీ ఏదైనా గిన్నె కడిగినా కూడా మళ్ళీ దాన్ని కడిగే చేస్తానన్నమాట. నాకు అదొక గిల్లు అనమాట. కడిగి పెట్టిన గిన్నె కూడా మళ్ళీ ఒకసారి నీళ్లు తిప్పిపోయాలి. నాకు అదొక గిలి, అలాగే చేస్తానే ఉంటాను. ఇంకా అంటా ఉంటాడు అనమాట మా ఆయన, పొద్దు గూకులా కడగతానే ఉంటావా, ఇంకేరే పనే లేదే నీకని. ఇంక నాకెందుకు అదొక అలవాటు, నీట్గా ఉండాలి నీట్గా ఉండాలి ఆ గిన్నెలు అని చెప్పి. ఇంక ఇలాగైతే బోండాలు అయితే వేసేస్తున్నాను. అవి కొంచెం చిన్న చిన్న వేస్తున్నానండి, పెద్ద బోండాలు కాకుండా. ఎందుకంటే పెద్ద పెద్ద వేసినా ఉడకవన్నమాట. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే నూనె ఎక్కువ పోయలేదు, కొంచెమే పోసినాను. ఎందుకంటే నూనె బాండట్లో పోసి మళ్ళీ దాన్ని మళ్ళీ బాటిల్లో పోయడం అంటే చాలా కష్టం అండి. కింద బారబోస్తూ ఉంటాను సగానికి సగము. ఇంక అందుకని చెప్పి కొంచెమే నూనె పోసినాను. అవి అయితే కొంచెం పొంగకుండా అప్పచ్చల్లాగా వచ్చినాయన్నమాట. సర్లే ఎట్టకట్టు మనమేగా తినేది, ఏమన్నా అవార్డుల కోసం ఏదన్నా ప్రైజుల కోసం ఏమన్నా పంపించాలని అయితే అనుకుంటాను. ఇంకా జ్యూస్ అయితే వేసేసానండి పొద్దున్నే, వెజిటేబుల్ జ్యూసు. ఇంక మా ఆయన రాగానే మా ఆయనకి ఇచ్చినాను, మా లడ్డుగాడికి కూడా ఇచ్చేసి ఇంక నేను తాగుతున్నాను అనమాట. ఇంక దీపారాధన అన్నీ చేసుకున్నాను కదా ఇంట్లో అయితే మటుకు. ఇంక ఈ జ్యూస్ అయితే తాగేస్తున్నాను అనమాట. టిఫిన్ అయితే మటుకు వేసి మా ఆయనకైతే ఇచ్చేసినాను అనమాట. ఆయన అయితే తింటా ఉన్నాడు. ఇంకా మళ్ళీ ఇంకొక వాయి వేస్తా ఉన్నాను అనమాట. మా లడ్డుగాడికి జ్యూస్ ఇచ్చున్నాను, వాడు తాగుతా ఉన్నాడు. ఇంకా నిన్నైతే మటుకు కొంచెము బయటికి వెళ్ళే పని ఉందండి. అదే ఆర్టీసీ దగ్గరికి బియ్యం తీసుకురావడానికి వెళ్ళాలన్నమాట. నువ్వేం చేయనక్క అంటారా, నేను కూడా వెళ్తానండి. ఎందుకంటే అది 50 కేజీల మూట అనమాట. దాన్ని అచ్చం అలాగా బైక్ మీద పెట్టుకొని తేవడం కష్టం కదా, జారిపోతూ ఉంటుంది. ఇంకా అందుకని చెప్పి ఇంక నేను కూడా వెళ్ళి అది 2 మూటలు చేసుకుంటాం అనమాట. 2 సగాలు 25 కేజీలు 25 కేజీలుగా 2 సగాలు చేసుకొని 2 మూటలు కట్టుకొని ముందర ఒక మూట పెట్టుకొని మధ్యలో పెట్టేసుకొని నేను వెనకాల కూర్చొని పట్టుకొని వస్తానన్నమాట. అప్పుడు తేలిగ్గా అనిపిస్తుందండి. లేకపోతే 50 కేజీలు తేవడం కష్టం కదా. మా మావయ్యతో ఏమో కొన్ని ఏమంటే 50 కేజీలకి వేసిన అదే రేటు, 20 కేజీలకి వేసిన అదే రేటు, ఎందుకు ఇన్నిసార్లు ఒకసారి ఎత్తుకోవాలేరా అంటాడు ఆయన అయితే మటుకు. ఇంకేం చేస్తాం సరేనని చెప్పి ఇంక ఇలాగైతే తెచ్చుకుంటా ఉంటాం అనమాట. ఇంకా ఆటో కానీ అడిగినామనుకోండి భలే మోసం అండి విజయవాడలో అయితే మటుకు. ఆర్టీసీ దగ్గర ఆటో వాళ్ళని అస్సలు నమ్మకూడదు అనమాట. అసలు ముసురుకుంటారు, మనం అడక్క ముందరే మన చుట్టూరు ఒక 10 మంది తిరుగుతారనమాట. అసలు భయం, రేట్లు మోసమే.
ఇప్పుడు అక్కడి నుంచి మా ఇంటి దగ్గరికి తీసుకురావడానికి ఫస్ట్లో అడిగామన్నమాట, ఎంత ఎంత తీసుకుంటారు ఏంటని. 350 కావాలంటండి. బిర్రగా 6 కిలోమీటర్లు కూడా ఉండదన్నమాట ఇంటికి ఆర్టీసీకి. అమ్మో, ఆ 350 ఇచ్చే బదులు చిన్నగా పోయి 2 మూటలు కట్టుకొని ఇంటికి తెచ్చుకోవడం మేలని చెప్పి ఇద్దరం కూడా పోయి చక్కగా తెచ్చుకుంటామండి. ఎందుకు అంత డబ్బులు వేస్ట్ చేయడం అని చెప్పి ఆలోచిస్తామన్నమాట. ఏదైనా కూడానండి భయంగా ఉంటుందన్నమాట. బయట ఆర్టీసీ దగ్గర ఆ రోడ్ల మీద కొంచెం భయం భయంగానే అనిపిస్తుంది నాకు. ఎందుకు వాళ్ళు రౌడీల్లాగా కనిపిస్తారండి, వాళ్ళ చూపులు వాళ్ళు అలాగే ఉంటారనమాట. ఇంకా అందుకే కొంచెం భయంగా అనిపిస్తుంది నాకు బయటకు వెళ్ళినప్పుడు. ఇంకా అలాగైతే ఉంటుందన్నమాట. అందుకే ఎప్పుడు కూడా ఆటోకైతే వేయించుకొచ్చుకోము, మేమే తెచ్చుకుంటాం పోయి. అందుకని చెప్పి ఇంకా నేను కూడా టిఫిన్ తినేద్దామని చెప్పి ఇంక వేసేస్తున్నాను. మా లడ్డుగాడు చేసి పెడితే వాడు ఇంట్లో కూర్చొని టీవీ చూస్తా తింటా ఉంటాడు. అడుగుతూ ఉన్నాడు అనమాట, నేను కూడా వస్తాను నేను కూడా వస్తానని. ఇంకా ముగ్గురం కూర్చొని వెళ్తే ఆ మూటలు ఏడబెట్టుకొని రావాలరా నాయన అంటే ఇంకా గమ్ముగా మొహం నల్లగా పెట్టుకొని ఇంకా చూస్తూ ఉన్నాడు అనమాట. సర్లే కాసేపటికి ఎంతసేపు ఒక అరగంట లోపల రావచ్చని వెళ్ళినాము. ఆడిపోయిన తర్వాత తెలిసిందనమాట, ఆడొక పెద్ద క్యూ లైన్ ఉందండి. ఉదయాన్నే వెళ్ళాము, అయినా కూడా ఎక్కువ మంది ఉన్నారనమాట. నిన్నైతే మటుకు ప్రతిసారి క్యూ లైన్లోనే ఉండాలి, కాకపోతే ఇంతమంది జనాలు ఉండేది ఎప్పుడే ఫస్ట్ టైం అనమాట. కరెక్ట్గా 40 నిమిషాలు పట్టిందండి. ఇంకా ఆ క్యూ లైన్లో ఉండి ఆ పార్సిల్ తీసుకొని బయటకు వచ్చి ఇంటికి వచ్చేసరికి ఇంకా గంట 10 నిమిషాలు అలా పట్టిందనమాట. 11:30 అలా అయింది. మేము ఇంట్లో నుంచి వెళ్ళేసరికి 10 అయింది. ఇంకా అంత టైం పట్టిందనమాట నిన్నైతే.